నమస్తే దాదా.
కమాన్ మిస్టర్ సత్య, ఏమిటి విశేషాలు?
రాణి మాలదేవి ఎస్టేట్ వివరాలు అడిగావు కదా,
తెచ్చావా మరి?
తెచ్చా. ఇదే ప్లాన్ ఎస్టేట్ వివరాలు, సెక్యూరిటీ వివరాలు మొత్తం అందులోనే రాసి ఉన్నాయి.
వెల్ మిస్టర్ సత్య, మంచి విషయాలు తీసుకొచ్చావు.
దాన్ని బట్టి నువ్వు దోపిడీ ప్లాన్ చేసుకోవాలి. నీకు ఒక మరో విషయం చెప్పాలి.
మరి ఆలస్యం ఎందుకు, అది కూడా చెప్పు.
సరిగ్గా పది రోజుల్లో ఆ ఎస్టేట్లో అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. ఆ లోపలే ఆ వజ్రాలు నాకు అందజేయాలి.
నాకంత టైం అక్కర్లేదు. సరిగ్గా మూడు మూడే మూడు రోజుల్లో నీ సరుకు తెచ్చేస్తా.
నీ సమర్థత నాకు తెలుసు దాదా, అందుకేగా ఆ వజ్రాలు నాకు అందజేస్తే మూడు కోట్లు ఇస్తానని చెప్పాను.
Don't worry సత్య, అంతకంటే ఎక్కువ టైట్ గా ఉన్న సెక్యూరిటీలు ఎన్నో నేను దోపిడీ చేశాను.
తెలుసు దాదా, అందుకేగా నువ్వు అడిగినంత డబ్బు ఇవ్వడానికి సిద్ధపడ్డాను.
మిస్టర్ సత్య, నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా మాకేమి దానాధర్మంగా ఇవ్వట్లేదు. ఈ ప్రయత్నాలు మా వాళ్ళు ఎంతమంది ప్రాణాలు పోతాయో కూడా తెలియదు.
అపార్థం చేసుకోకు వీరు. మన ప్రతిదినం ప్రతి క్షణం పానాలతో ఆడుకోవడమే మన వృత్తి. ఈ సంగ్రామంలో అడుగుపెట్టిన ప్రతి క్షణం మామూలు విషయమే.
ఓకే మిస్టర్ సత్య, పని పూర్తి కాగానే నీకు కబురు చేస్తాను. నువ్వు వచ్చి వజ్రాలు తీసుకెళ్ళు.
అలాగే దాదా, నీ కబురు కోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను.
మరొక విషయం, ఫుల్ పేమెంట్ ఇస్తేనే నీకు ఆ వజ్రాలు దక్కుతాయి. ఈ విషయం గుర్తుంచుకో.
అది మీరు వేరే చెప్పాలా? డబ్బు తీసుకొని వస్తాను.